So hello guys, ఈరోజు మన వీడియో వచ్చేసి బిగ్ బాస్ 8 గురించి. సో మీలో చాలామంది తెలుసు, పోయినసారి ఇమ్రాన్ అన్న వెళ్తున్నాడని బిగ్ బాస్కి చాలా వైరల్ అయినాయి టాపిక్స్ అన్నీ. సో టాక్ కూడా బాగానే వచ్చింది. సో ఈసారి అయితే మన ఇమ్రాన్ అన్న వెళ్తున్నాడా లేదా అని నేను చెప్పబోతున్నాను. సో వచ్చింది, ఇమ్రాన్ అన్నకైతే కాల్ వచ్చిందని చెప్పారు. సో చాలా వీడియోలలో ఇమ్రాన్ అన్నకైతే కాల్ వచ్చిందని చెప్పారు. సో ఆఫర్స్ కూడా వచ్చిందని చెప్పారు ఇమ్రాన్ అన్నకు. సో ఇమ్రాన్ అన్న ఎందుకు వెళ్ళడం అది మనకు తెలియదు, కాకపోతే చాలా గట్టిగా నమ్మకంతో ఉన్నాడు. సో ఈసారి అయితే వెళ్తాడు కావచ్చు అని మేము కూడా అనుకుంటున్నాం. సో ఈసారి కూడా ఇమ్రాన్ అన్న వెళ్తాడని చాలా ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అలాగే ఈసారి కూడా ఇమ్రాన్ అన్నకి ఆఫర్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. దీని గురించి అయితే ఇమ్రాన్ అన్న ఇప్పటివరకు ఏం ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు మనకు. ఆయన సోషల్ మీడియాలో కానీ ఎక్కడ కానీ ఇవ్వలేదు. కానీ ఆయనకు మాత్రం ఆఫర్ అయితే కన్ఫర్మ్ వస్తుంది. ఎందుకంటే లాస్ట్ సారే వచ్చిందని కొన్ని వీడియోలలో లాస్ట్ టైమే ఆఫర్ వచ్చిందని సోషల్ మీడియాలో అయితే చెప్పడం జరిగింది. సో ఈసారి కూడా కన్ఫర్మ్గా రావచ్చు. సో కన్ఫర్మ్గా ఈసారి అయితే ఇమ్రాన్ అన్న వెళ్ళిండు అనుకోరి, కన్ఫర్మ్గా కప్పు అయితే కొడతాడు. ఎందుకంటే ఆయన గురించి మనకు తెలిసింది, ఆయన ఎంత మంచోడో. ప్లస్ మనల్ని చాలా ఎంటర్టైన్ చేస్తూ ఉంటాడు ఆయన వీడియోస్తోని. సో ఇమ్రాన్ అన్న అయితే వెళ్ళే ఛాన్స్ అయితే చాలా బలంగా ఉంది. సో ఇదే విధంగా మీకు ముందు ముందు రాబోయే వీడియోస్లలో నేను చెప్తాను ఇమ్రాన్ అన్న పోతాడా లేదా కన్ఫర్మ్గా అని. సో ఇప్పటివరకు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ ఇమ్రాన్ అన్న వెళ్తాడని టాక్ వచ్చిందంటే మన వీడియోలో తొందరగా పెట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కూడా తొందరగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మీరేమనుకుంటున్నారు గైస్, ఇమ్రాన్ అన్న వెళ్తాడా లేకపోతే వెళ్ళడా అని మీరేమనుకుంటున్నారో కింద ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. సో అదేవిధంగా ఇంకా మన వీడియోని లైక్ చేయకపోతే తొందరగా లైక్ చేసేసేయండి. ఇమ్రాన్ అన్న బిగ్ బాస్ 8లోకి వెళ్తే మాత్రం రచ్చ రచ్చ ఉంటుంది, మీకు తెలిసిందే ఆల్రెడీ ఎట్లా ఉంటుందో, హవా మొత్తం హల్చల్ ఉంటుంది మొత్తం. సో మనం కూడా పోతాడు కావచ్చు అని ఆశిస్తున్నాం. సో ఇమ్రాన్ అన్న వెళ్తే మంచిదే మనకు కూడా. ఇప్పుడు రాబోయే సీజన్లలో ఇమ్రాన్ అన్నని తీసుకొని బాగా ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఆయనకున్న ఫాలోయింగు, మన వ్యూవర్షిప్ చాలా ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఆయన ఫేమ్లో చాలా హైలో ఉన్నాడు కాబట్టి కన్ఫామ్గా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఇమీడియట్గా ఇప్పుడు ఆయన వెళ్తాడా లేదా అనేది ఆయన డెసిషన్ అది. సో వెళ్తాడే అని అనుకుంటున్నాను నేను కూడా. సో మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. వెళ్తే మంచిదా లేకపోతే వెళ్ళకపోతే మంచిదా అని ఖచ్చితంగా కామెంట్ చేసి అయితే చెప్పండి. ఒకవేళ ఇమ్రాన్ అన్న బిగ్ బాస్కి వెళ్ళి మనీ గెలిచిండు అనుకోండి, మనీ ప్లస్ కప్పు. సో ఎలాగో అవి పబ్లిక్కే పనిచేస్తారని అందరికీ తెలుసు. సో మనం చాలా వీడియోలలో చూసినాం, ఆయన హెల్పింగ్ చేస్తాడు చాలా వీడియోలలో అందరికీ, పబ్లిక్కి, లేని వారికి అవి ఇవి చూస్తూనే ఉంటాం. సో ఇవి కూడా ఇంకో 10 మందికి ఉపయోగపడుతుందని మన అందరికీ తెలుసు అది. సో 10 మందికి మంచిగా జరుగుతుందని ఏం కాదు, ఇంకో ఇప్పుడు 10 మంది చేస్తే అయినా ఇంకా 20 మంది చేస్తాడు, అట్లా అవుతుంది మంచిగా హెల్ప్.
సో ఇంతే గైస్ ఈ వీడియోలో. మీకు నెక్స్ట్ వీడియోలో ఇంకో వేరే ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.